ప్రభువును రక్షకుడైన నజరేయుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారండి? అందరూ బాగున్నారని దేవుని స్తుతిస్తున్నాను. మీ యొక్క స్పందనలు మరి అనేక మంది మీరు ఫోన్ చేస్తూ ఉన్నారు. మీ యొక్క అభిప్రాయాలు కూడా మీరు చెప్తున్నందుకు నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క మరి నూతన సంవత్సరంలోకి వచ్చిన మనము దేవుని యొక్క వాక్యాన్ని కొద్ది సమయము ధ్యానం చేసుకుందాం. యోహాను సువార్త 14వ అధ్యాయం 15వ వచనం, మీరు నన్ను ప్రేమించిన యెడల నా ఆజ్ఞలను గైకొందురు. యేసు ప్రభువారు చెప్తున్నారు. ఏం చెప్తున్నారంటే, మీరు నన్ను ప్రేమిస్తే నా ఆజ్ఞలను గైకొంటారు. మీరు ఒకవేళ నన్ను ప్రేమిస్తే నా ఆజ్ఞలను గైకొంటారని యేసు ప్రభు వారు చెప్తున్నారు. అంటే మీరు ప్రేమించాలి. ఎవరిని ప్రేమించాలంటే దేవుణ్ణి ప్రేమించాలి. ఆయన అదే చెప్తున్నాడు, మీరు నన్ను ప్రేమిస్తే నా మాటలు గైకొంటారు. ఇక్కడ అదే చెప్తున్నాడు కదా 23వ వచనం, యేసు ఒకడు నన్ను ప్రేమించిన యెడల వాడు నా మాట గైకొనును, నన్ను ప్రేమింపని వాడు నా మాటలు గైకొనడు. నన్ను ప్రేమింపని వాడు నా మాటలు గైకొనడు. అంటే ఒకడు ప్రేమిస్తే ఆయన మాటలు గైకొంటాడు. ఒకవేళ దేవుని మీరు నన్ను ప్రేమిస్తే నా ఆజ్ఞలను గైకొంటారు అని యేసయ్య చెప్తున్నాడు. మనము దేవుణ్ణి ప్రేమిస్తే దేవుని ఆజ్ఞలను మనము గైకొంటాం. చాలామంది దేవుణ్ణి ప్రేమిస్తున్నాను అని చెప్తారు. చాలామంది ఏదో దేవుణ్ణి ప్రేమించడం అంటే ఏదో బైబిల్ ఎలా కళ్ళగద్దుకుంటారు, లేకపోతే ఏదైనా చిత్రపటంలో యేసు ప్రభు యొక్క చిత్రపటంలా గీసినటువంటి ఆ పటానికి ఇలాగ అంటారు, లేకపోతే ఏదైనా చర్చి కనబడితే ఎలా ఎలా అనుకుంటారు.
ఇవన్నీ కాదు, నువ్వు ముందు దేవుణ్ణి ప్రేమిస్తే, దేవుడంటే నీకు గౌరవం ఉంటే ఆయన ఆజ్ఞలను పాటించాలి. యోహాను పత్రిక 1వ పత్రిక 5వ అధ్యాయం 3వ వచనం ఉంటుంది, మనము ఆయన ఆజ్ఞలను గైకొనుటయే దేవుణ్ణి ప్రేమించుట. మనం ఆయన ఆజ్ఞలను గైకొనుటయే దేవుణ్ణి ప్రేమించుట. దేవుణ్ణి ప్రేమించడం అంటే ఏంటంటే ఆయన ఆజ్ఞలను గైకొనడం. దేవుడు ప్రేమస్వరూపి, దేవుడు ప్రేమై ఉన్నాడు. ప్రేమై ఉన్న దేవుడు మనల్ని కూడా ఆయన్ని ప్రేమించమంటున్నాడు. దేవుడు మనలను ప్రేమించాడు. దేవుడు కూడా మనము దేవుణ్ణి ప్రేమించాలి. అంటే మరి దేవుణ్ణి ప్రేమించడం అంటే ఏంటంటే దేవుని ఆజ్ఞలను గైకొనడం. దేవుని ఆజ్ఞలు భారమైనవి కావు. అంటే దేవుని ఆజ్ఞలు మనకు ఆశీర్వాదాన్ని తీసుకొస్తాయి. దేవుని ఆజ్ఞలు మనకి ఉన్నత స్థితిలోనికి తీసుకువెళ్తాయి. దేవుని ఆజ్ఞలు ఎందుకు ఇవ్వబడినాయి అంటే మన మేలు కొరకు, మన క్షేమము కొరకు. దేవునికి స్తోత్రం. అంటే దేవుని ఆజ్ఞలు ఎందుకు ఇవ్వబడినాయి అంటే మన మేలు కొరకు, మన క్షేమము కొరకు, మన కొరకు ఇవ్వబడినవి దేవుని యొక్క ఆజ్ఞలు. ఇక్కడ ఆయన ఆజ్ఞలను మనం గైకొంటున్నామంటే మనము దేవుణ్ణి ప్రేమించడం. ఇప్పుడు ఒక కుమారుడు ఉన్నాడు, తండ్రి ఒక మాట చెప్పాడు, ఆ తండ్రి మాట ఆ కుమారుడు వింటే ఆ కుమారుడు తండ్రిని ప్రేమించినట్లు, గౌరవించినట్లు. తండ్రి చెప్పిన మాట వినలేదనుకో, ఆ కుమారుడు ఆ తండ్రి అంటే గౌరవం లేనట్టు. కాబట్టి మరి దేవుడంటే నాకు చాలా ఇష్టమండి, కానీ నేను దేవుని ఆజ్ఞలు నేను మాత్రం పాటించనండి అంటే అది కుదరదు, అది కుదరదు. ఒకడు ఒక కుటుంబాన్ని ప్రేమిస్తే, తన భార్యని తన బిడ్డలను ప్రేమిస్తే వారి కొరకు ఆ వ్యక్తి ఏం చేస్తాడంటే కష్టపడతాడు. వారి కొరకు ఆ వ్యక్తి కష్టపడతాడు, పనికి వెళ్తాడు, డబ్బులు సంపాదిస్తాడు, ఆ కుటుంబానికి కావలసినటువంటి అవసరతలకు కావలసినటువంటి ఆహారాన్ని కొంటాడు, ఆ పిల్లలకి అవసరతలు, ఆ బట్టలకి, ఆ ఫీజులకి, వాటికి డబ్బులు కడతాడు. అలాగే తన ఇంటికి సంబంధించినటువంటి సరుకులు అవన్నీ కొంటాడు. భార్యకి కావలసినటువంటి ఆ సరుకులు, ఆ వస్తు ఏదైనా బట్టలు ఇలాంటివి కొంటాడు.
అతడు నేను నా భార్యని ప్రేమిస్తున్నాను, నా పిల్లలను ప్రేమిస్తున్నాను అని చెప్తే అప్పుడు ఎవరికైనా సరే నిజమే, భార్యని ప్రేమిస్తున్నాడు, బిడ్డలను ప్రేమిస్తున్నాడు కనుక ఇతడు ఇంత కష్టపడుతున్నాడు, తెచ్చినదంతా కూడా ఇలాగ కుటుంబం కొరకు వ్యయం చేస్తున్నాడు, పిల్లలకి భవిష్యత్తు కొరకు ఆయన కొంచెం సొమ్ము దాస్తున్నాడు అని చెప్పొచ్చు. కానీ అతడు తన ఇష్టానుసారంగా జీవిస్తూ ఒక త్రాగుబోతుగాను, లేకపోతే ఒక తిరుగుబోతుగాను, ఒక జూతగాడిగాను, ఈ లోక బానిసలుగా అయిపోయి ఇష్టం వచ్చినట్టు జీవించి భార్యని పట్టించుకోకుండా, పిల్లలకి సరైనటువంటి చదువు చెప్పించకుండా, సరైనటువంటి వస్త్రాలు లేకుండా, సరైన ఆరోగ్యం అనేది వాళ్ళకి అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు వాళ్ళకి సరైన డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లకుండా, ఏమీ తీసుకెళ్లకుండా, ఏమీ పట్టించుకోకుండా, వారి భవిష్యత్తు కొరకు, పిల్లల భవిష్యత్తు కొరకు పాటుపడకుండా, నా పిల్లలంటే నాకు చాలా ఇష్టము, నా భార్య అంటే చాలా ఇష్టము, నా కుటుంబం అంటే చాలా ఇష్టము అంటే ఇష్టము, ఇష్టమైన బట్టు ఇష్టం అని చెప్పడం కాదు, మాటతో చెప్పడం కాదు, క్రియలు ఎలా ఉన్నాయి? క్రియ అనేది ఇష్టం లేనట్టుగా ఉంది. అంటే తన స్వార్థం కొరకు తను బతుకుతున్నట్టుంది, కానీ భార్య కొరకు, పిల్లల కొరకు, వారి భవిష్యత్తు కొరకు ఏమీ చేసేదిగా లేదు. మరి ప్రేమ అంటే ఏంటంటే దేవుణ్ణి ప్రేమిస్తున్నాము, దేవుణ్ణి ప్రేమిస్తున్నామంటే ఆ దేవునికి ఇష్టమైనటువంటి కార్యాలు మనము చేయాలి, దేవుని ఆజ్ఞలు మనము పాటించాలి. దేవుని ఆజ్ఞలు పాటించకుండా నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నాను అని చెప్పడం అనేది అది కరెక్ట్ కాదు. నోటితో మనం ప్రేమిస్తున్నట్టే చెప్తాం, కానీ మన క్రియలు ఆయన ప్రేమించినట్టయి ఉంటాయి. కాబట్టి మనము క్రియలు వలన మన క్రియ ఎలా ఉండాలంటే, మన పని ఎలా ఉండాలంటే, దేవుణ్ణి ప్రేమిస్తున్నాడు నిజంగా అని చూసినటువంటి ప్రజలు అనుకోవాలి, చూస్తున్నటువంటి దేవుడు అనుకోవాలి. మనము కూడా దేవుణ్ణి ప్రేమిస్తున్నామంటే ఆయన ఆజ్ఞలు మనము పాటించే వారంగా ఉండాలి. పాటించకుండా ఉంటే అది అంత మంచిది కాదనమాట. పాటించకుండా నేను దేవుణ్ణి పాటిస్తూ ఉంటేనే దేవుణ్ణి ప్రేమిస్తున్నాను అని చెప్పడానికి అవకాశం ఉంటుంది. పాటించకుండా నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నాను, నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నాను అని చెప్పడం అనేది అంత మంచిది కాదంటే, ప్రేమించేవాడు ఏం చేస్తాడు? ఇక్కడ యేసుప్రభు అంటున్నాడు, మీరు నన్ను ప్రేమించిన ఎడల నా మాట గైకొనును.
నన్ను ప్రేమించేవాడు నా ఆజ్ఞలు గైకొనును. చూడండి, ప్రేమిస్తే, దేవుణ్ణి నువ్వు ప్రేమిస్తే దేవుని వాక్యానుసారంగా నువ్వు జీవించుతావు. నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తే నువ్వు వాక్య ప్రకారం నువ్వు జీవిస్తావు. నువ్వు ప్రేమించకపోతే నువ్వు వాక్య ప్రకారము నువ్వు జీవించవు. మాటతో చెప్పడం కాదు, క్రియతో నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తున్నావని నీ క్రియలే కనబడతాయి. కాబట్టి ఈ రోజున మన క్రియ ఎలా ఉంది? దేవుణ్ణి ప్రేమించేలాగుందా? చాలామంది ప్రార్థన చేయరు. దేవునితో ఒక మంచి సంబంధాన్ని వారు ఏర్పరచుకోరు. ఉదయకాలం ప్రార్థన చేయరు, లేకపోతే వాళ్ళకి సమయం ఉన్నప్పుడు కూడా ప్రార్థన చేయరు, లేకపోతే వాళ్ళు కనీసం భోజనం చేసేటప్పుడు ప్రార్థన చేయరు. దేనికి ప్రార్థన చేయరు. దేవుని మీద ఆధారపడరు, దేవుని యొక్క శరణు కోరుకోరు. వాళ్ళు దేవుడంటే నాకు ఇష్టమండి అంటారు. మరి దేవుడంటే నీకు ఇష్టమైనప్పుడు దేవునితో సమయాన్ని గడపాలి. దేవుడంటే నాకు చాలా ఇష్టం, దేవుడంటే నాకు చాలా ఇష్టం అంటారు, కానీ దేవునికి ప్రార్థన చేయరు. ప్రార్థన చేయకుండా వారు ఆహారం తినేస్తూ ఉంటారు చాలామంది. ప్రార్థన కృతజ్ఞత లేకుండా వారు జీవిస్తారు చాలామంది. దేవునికి ప్రార్థన చేయకుండా వారు ఉదయాన్నే వారి సమయాన్ని వారి దినాన్ని ప్రారంభించేస్తారు చాలామంది. కానీ దేవుడంటే మాకు చాలా ఇష్టం అండి అంటారు. మరి దేవుడంటే ఇష్టమైనప్పుడు దేవునికి ప్రార్థన చేయాలి కదా, ప్రార్థన చేయరు. చాలామంది వాక్యము చదవరు. దేవుడంటే మాకు ఇష్టం అండి, కానీ వాక్యం చదవరు. ఏ అంటే సమయం లేదు, ఆ పని ఉంది, ఈ పని, ఈ లోక పనులన్నిటికీ సమయం ఉంది, ఈ లోక పనులన్నిటికీ నీకు సమయం ఉంది, అన్నిటికీ సమయం ఉంది, కానీ దేవుని వాక్యం చదవడానికి సమయము లేదు. ప్రతిరోజు ఇప్పుడు సెల్ ఫోన్లు వచ్చేసింది. సెల్ ఫోన్లు ప్రతి ఒక్కరు కూడా అనేక గంటలు సెల్ ఫోన్స్లో చూస్తున్నారు. ఈ లోక సంబంధమైనటువంటి కార్యక్రమాలు అయితే, లేదా మెసేజ్లు అయితే, లేకపోతే ఏ ఒకటి సెల్ ఫోన్ ఓపెన్ చేసి చూస్తున్నారు. మరి ప్రతిరోజు సెల్ ఫోన్ ఓపెన్ చేసి ఏం మెసేజ్ వచ్చింది, లేకపోతే ఏ వాట్సాప్లో ఏ మెసేజ్ వచ్చింది, లేకపోతే ఫేస్బుక్లో ఏ మెసేజ్ వచ్చింది అని అన్నీ చూసుకుంటున్నప్పుడు మరి దేవుని వాక్యం మరి దివారాత్రములు దాన్ని ధ్యానించాలి, చదవాలి అని దేవుని అలాంటి వాక్యాన్ని మనం సమయం అని ఇవ్వట్లేదు, వాక్యానికి సమయము ఇవ్వట్లేదు, వాక్యాన్ని చదవడం లేదు. కానీ నేను దేవుని ప్రేమిస్తున్నాను, నేను దేవుని ప్రేమిస్తున్నాను అంటారు. మరి ఇది దేవుణ్ణి ప్రేమించడమా? ప్రతిదినము వాక్యాన్ని చదవాలి. ప్రతిదినము మనం భోంచేస్తున్నాం, ప్రతిదినము మనం నీళ్లు తాగుతున్నాం, ప్రతిదినము మనం ఊపిరి తీసుకుంటున్నాం, ప్రతిదినము మనం స్నానం చేస్తున్నాం. ఎలా అయితే ప్రతిదినము మనము ఎలా అయితే చేయవలసినటువంటి కార్యక్రమాలు మనం ఎలా చేస్తున్నామో, అలాగే ప్రతిదినము కొంత సమయము ప్రార్థన చేయాలి, ప్రతిదినము కొంత సమయాన్ని బైబిలు చదవాలి.
అప్పుడు నీవు దేవుణ్ణి ప్రేమిస్తున్నాను, ఆ చదివిన వాక్య ప్రకారం జీవించడానికి ప్రయత్నం చెయ్యాలి. వాక్యం చాలామంది వాక్యం చదివినా ప్రార్థన చేసినా వాక్యానుసారంగా జీవించడానికి ఇష్టపడరు. ముందు ప్రార్థన చేయరు, తర్వాత బైబిల్ చదవరు, తర్వాత వాక్యానుసారంగా వాళ్ళు జీవించరు. నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో, ఎప్పుడైతే వాక్యం చదువుతావో ఆటోమేటిక్గా నీవు దేవుని యొక్క ఆజ్ఞలలో నడవాలి అన్న మనస్సు నీకు వస్తుంది. ఎందుకంటే నువ్వు ప్రార్థన చేసినప్పుడు ఆయన సహాయాన్ని కోరుకున్నావు, వాక్యం చదివినప్పుడు ఆయన ఉద్దేశాలు నువ్వు తెలుసుకున్నావు. కాబట్టి అప్పుడు నీకు చెయ్యాలన్న మనస్సు, నీ ఆ ఉద్దేశం అన్నీ కూడా నీకు వస్తాయి. ఇక్కడ మీరు నన్ను ప్రేమిస్తే నా ఆజ్ఞలను గైకొంటారు. దేవుణ్ణి ప్రేమిస్తే దేవుని ఆజ్ఞలను మనము గైకొంటాం. దేవుని ఆజ్ఞలు భారమైనవి కావు. కనుక మనము దేవుణ్ణి ప్రేమించే హృదయాలు మనకు ఉండాలి. ఇప్పుడు కూడా దేవుణ్ణి ప్రేమించే హృదయాలు మనకే ఉండాలి. దేవుణ్ణి ప్రేమించడం అంటే ఏంటంటే ఆయన ఆజ్ఞలను గైకొనడం. ఎప్పుడైతే మనం ఆయన ఆజ్ఞలను గైకొంటామో మనము మన జీవితాలు ఆశీర్వాదకరంగా ఉంటాయి. మన జీవితాలు ఎప్పుడైతే దేవుణ్ణి ప్రేమిస్తామో మన జీవితాలు ఆశీర్వాదకరంగా ఉంటాయి. ఆశీర్వాదకరంగా మనం ఉండాలంటే దేవుని ఆజ్ఞలు మనము పాటించాలి. దేవుని ఆజ్ఞలు మనము పాటించినప్పుడే దేవుణ్ణి నేను ప్రేమిస్తున్నాను, దేవుడు అంటే నాకు చాలా ఇష్టం, అందుకే నేను బైబిల్ చదువుతున్నాను, అందుకే నేను ప్రార్థన చేస్తున్నాను, అందుకే దేవుణ్ణి బట్టి నేను అందరినీ ప్రేమిస్తున్నాను, దేవుని వాక్యానికి భయపడుతున్నాను, అందుకే నేను పరిశుద్ధ జీవితాన్ని జీవిస్తున్నాను అని చెప్పగలుగుతాం. కాబట్టి మనము దేవుణ్ణి ప్రేమించాలి. యేసు ప్రభువు అంటున్నారు, నన్ను ప్రేమిస్తే నా ఆజ్ఞలు గైకొంటారు, నన్ను ప్రేమిస్తే నా మాటలు గైకొంటారు. కాబట్టి దేవుణ్ణి ప్రేమించే మనస్సు మనకు ఉండాలి. దేవుణ్ణి ప్రేమించే మన హృదయం మనకే ఉండాలి. యేసు ప్రభు వారు ఆయన సిలువ వేయబడి మూడవ దినాన మరణం నుండి తిరిగి లేచాడు. తిరిగి లేచిన తర్వాత తన శిష్యులకి ఆయన కనబడ్డాడు. కనబడిన తర్వాత ఇక్కడ యోహాను సువార్త ఆ చివరి అధ్యాయానికి వెళ్తే, మనం యోహాను సువార్త 21 అధ్యాయానికి వెళ్ళిన తర్వాత అక్కడ అడుగుతాడు యేసు ప్రభు పేతురును చూసి, యోహాను కుమారుడైన సీమోను, నీవు నన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నావా అని అడిగాడు. యేసు ప్రభు వారు అడుగుతున్నారు ఎవరిని? పేతురుని. ఏమని అడుగుతున్నారంటే, నీవు నన్ను ప్రేమిస్తున్నావా అని అడుగుతున్నాడు. పేతురు యేసు ప్రభుని ప్రేమించే ఆయన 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 మాటలు విని, ఆయన ఆశ్చర్యకార్యాలు చూసి ఆయనతో ఉండిపోయినటువంటి ఒక శిష్యుడు, అందరిలో కల్లా కొంచెం పెద్ద వయసు కలిగినటువంటి వ్యక్తి. అయితే ఆయన యేసు ప్రభు వారితోటి 3.5 సంవత్సరాలు ఆయన ఉన్నాడు.
3.5 సంవత్సరాలు ఆయన అద్భుతాలు చూశాడు. యేసుప్రభు వారి యొక్క సేవలో అనేక అద్భుతాలు చూశాడు. యేసుప్రభు వారితో ఉన్నాడు. అయితే యేసుప్రభు వారు ఓ సందర్భంలో అంటారు, మీరు నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతారంటే యేసుప్రభు వారితో పేతురు గారు అంటాడు, నేను ఎందరు విడిచిపెట్టినా కానీ నేను నిన్ను విడిచిపెట్టను, నీ కొరకు నా ప్రాణాన్ని పెడతానన్నాడు. నీ కొరకు నా ప్రాణాన్నే పెడతాను, సావాల్సి వచ్చినా చచ్చిపోతాను కానీ నేను నిన్ను నీ కొరకు నా ప్రాణం పెడతానంటే అప్పుడు యేసుప్రభు వారు అంటారు, నీవు నన్ను ఎరుగవని ముమ్మారు చెప్తావు అన్నాడు. నీవు నన్ను ఎరుగవని ముమ్మారు చెప్తావు అని అన్నాడు. అప్పుడు ఆయన అంటాడు, నేను సావవలసి వచ్చినా చచ్చిపోతాను కానీ నిన్ను ఎరుగనని మాత్రం నేను చెప్పనంటాడు. నిన్ను ఎరుగనని మాత్రం నేను చెప్పనంటాడు. చెప్పనన్న తర్వాత అక్కడ ఆ పట్టుకోవడం, ఆ సైనికులు రావడం, యేసుప్రభు గారిని పట్టుకోవడం, అప్పుడు పేతురు గారు అక్కడి నుంచి పారిపోయినట్టుగా ఉంటుంది. తర్వాత అక్కడ 3 సార్లు అబద్ధం ఆడినట్టుగా ఉంటుంది. ఇక అబద్ధం ఆడిన తర్వాత ఆ యేసుప్రభు గారు సిలువుకి వెళ్ళిపోయారు. సిలువుకి వెళ్ళిపోయిన తర్వాత ఆయన మూడో దినాన్ని తిరిగిలేశాడు, ఆరోహణుడయ్యాడు. తర్వాత ఆరోహణ అవ్వకముందు ఆయన వీళ్ళ దగ్గరికి మరలా వస్తూ ఉండేవాడు అనమాట. ఆత్మస్వరూపిగా ఆయన వస్తూ ఉండేవాడు. అయితే ఈయన వచ్చి ఆ పేతురుని అడుగుతాడు అనమాట, నీవు నన్ను ప్రేమిస్తున్న. పేతురు ఏం చేశాడంటే, ఇంకా మన వల్ల ఏమవద్దు అని చెప్పి ఆయన చేపలు పట్టుకోవడానికి వెళ్ళిపోయాడు. తనతో పాటు అనేకులను తీసుకెళ్ళిపోయాడు. అక్కడ నేను చేపలు పట్టబోదునని వారు తనగా మేము కూడా నీతో వచ్చేదమనిరి. వారు చేపలు పట్టుకోవడానికి ఆయన అన్నాడు, ఇంక మన వల్ల కాదు, యేసుప్రభు గారు ఆయన శరీరరీతిగా మన దగ్గర ఉన్నప్పుడు మనం ఏదో చేసాం, మన ఏదో జీవితం గడిచింది, మన ఆకలి మనం తీర్చుకొనలేము, మనం ఏదో చేపలు పట్టుకుని బ్రతకాలి, ఇదివరకు విద్య ఉంది కదా, ఆ విద్య ప్రకారమే మనం నడవాలి అన్నట్టుగా ఆయన వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతే ఆ రాత్రి అంతా ప్రయాసపడినా కానీ ఏమీ దొరకలేదంట. చూడండి, మనం దేవుడు లేకుండా మన వల్ల ఏమీ కాదు. దేవుని పని మానేసేసి, దేవుని సువార్త మానేసేసి, దేవుడు చెప్పింది చేయకుండా మనం ఎంత ప్రయాసపడినా మనకేమీ దొరకదు. చాలామంది దేవుడు లేని ప్రయత్నాలు చాలా చేస్తారు. దేవునికి విరోధమైన ప్రయత్నాలు, దేవునికి ఇష్టం లేని ప్రయత్నాలు, దేవునికి ఇష్టం లేని ప్రయత్నాలు చాలామంది చేస్తారనమాట. దేవుని వాక్యానికి విరుద్ధమైనటువంటి పనులు చాలామంది చేస్తారు. నువ్వు దేవుడు ఈ పని చేస్తే దేవుడు నన్ను చూసి సంతోషిస్తాడా అని అనుకోవాలి. ఏ పని చేసినా సరే, నువ్వు చేస్తున్న పని ఏదైనా సరే, లేకపోతే నువ్వు మాట్లాడుతున్న మాటలైనా సరే, నువ్వు ఏదైనా నువ్వు ఏదైనా చేస్తున్నావంటే దేవుడు దీన్ని చూసి సంతోషిస్తాడా? ఇదిగో నేను ఎలా మాట్లాడుతున్నాను, దేవుడు దాన్ని చూసి సంతోషిస్తాడా? లేకపోతే నేను ఎలాగో జీవిస్తున్నాను, దేవుడు నా జీవితాన్ని చూసి సంతోషిస్తాడా అని మనం అనుకోవాలి. ఎప్పటికప్పుడు మనం ప్రశ్నించుకుంటూ ఉండాలి వాక్యపు వెలుగులు. అయితే దేవుడు లేకుండా మనం చేసే ప్రయత్నం ఏది కూడా ఫలించదు. మనం ఎప్పుడు కూడా దేవుడు మనతో ఉండాలి, దేవుని సన్నిధి మనతో ఉండాలి. మన మనస్సాక్షి మన మీద దోషారోపణ చేయకుండా మనము జీవించాలి. ఒకవేళ దోషారోపణ చేస్తే దాన్ని ఒప్పుకోవాలి. ఏదైతే పరిశుద్ధాత్మ దేవుడు మన హృదయంలో ఇది తప్పు అని చెప్తున్నాడో ఆ తప్పును మనం ఒప్పుకోవాలి, దాన్ని విడిచిపెట్టాలి. పరిశుద్ధాత్మ దేవునికి అవకాశము ఇవ్వాలి. దేవుని వాక్యానికి విరుద్ధంగా, వాక్యంలో రాయబడిన దానికి విరుద్ధంగా జీవిస్తూ నేను ఆశీర్వాదాన్ని పొందుకోవాలి, నా పనిలో విజయాన్ని సాధించాలి, ఏదైనా సరే నేను విజయాన్ని సాధించాలనుకోవడం అది అవివేకం. దేవుని సహాయము లేకుండా మనం ఏమీ చేయలేం. మనం ఏపాటి వాళ్ళమండి? మనం ఏపాటి వాళ్ళం? నరుని ఆయువు గడ్డి పువ్వులే ఉన్నది, సర్వ శరీరులందరూ గడ్డిన పోలినవారు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. మన ఆయుష్కాలం ఎంత, మన జీవితం ఎంత? ఒక జ్వరం వస్తే మన పని అయిపోతుంది, ఏదైనా చిన్న నీరసం వస్తే మన పని అయిపోతుంది. కాబట్టి మనము దేవుని మీద ఆధారపడి ఏదైనా చేయాలి. ఆ పేతురు ఆ రాత్రంతా ప్రయాసపడ్డాడట, ఏమీ దొరకలేదంట. కాబట్టి ఇంకా ఆయన అలా అయిపోయిన తర్వాత అప్పుడు యేసుప్రభు వారు వచ్చి అంటారు, మీరు దగ్గర ఇది దోణి కుడిపక్క వలవేయడి మీకు దొరికినని అప్పుడు యేసుప్రభు గారు చెప్పారు. హల్లెలూయా. చూడండి, దేవుడు వస్తే మనకు ఆశీర్వాదం, దేవుడు వస్తే మనకే ఆశీర్వాదం. దేవుని మాటలు మనకు దీవెన, బంగారము కంటే వెండి కంటే అన్నిటికంటే నీ వాక్యము ఎంతో మధుర, ఎంతో విలువైనది, జుంటె తేనె దారల కంటే మధురమైనది. అంటే ఎంత గొప్ప వాక్యం అనేది మనకిచ్చాడు దేవుడు. ఇక్కడ దేవుడు ఎప్పుడైతే కుడిపక్క వలవేయమన్నాడో అక్కడ బోల్డ్ చేపలు దొరికింది. దేవుడు లేకుండా మనం చేసే ప్రయత్నాలు అవి ఫలించవు. దేవుని మాటలో శక్తి ఉంది, దేవుని మాటే దేవుని శక్తి. కాబట్టి ఆ మాటలో శక్తి ఉంది. కాబట్టి దేవుని మాటల ప్రకారం అక్కడ ఆ యేసుప్రభు అక్కడ వాళ్ళకి ఎదురుకుండా ఉన్నాడు. మనకి యేసుప్రభు ఇప్పుడు మనకి ఎలా కనపడుతున్నాడు? వాక్య రూపంలో కనపడుతున్నాడు. మనకి వాక్యం చదివినప్పుడు ఆయన మనస్సు కనపడుతుంది, వాక్యం చదివినప్పుడు ఆయన ఉద్దేశం కనపడుతుంది, వాక్యం చదివినప్పుడు ఆయన యొక్క ఆ ప్రేమ, ఆ యథార్థత, ఆ పరిశుద్ధత అనేది మనకు కనపడుతూ ఉంటుంది. కాబట్టి వాక్యం మనం చదివినప్పుడు మనకు అర్థం అవ్వాలి ఆయన హృదయం. ఇక్కడ ఆయన వేయమన్నప్పుడు వేసినప్పుడు వాళ్ళకి అద్భుతం జరిగింది. మనము కూడా వాక్యములో నుంచి మనం ఎప్పుడైతే ఆయన చెప్పినట్లుగా మనం చేస్తామో అప్పుడు మనకు అద్భుతం జరుగుతుంది. అంతేగాని ఆయన చెప్పినట్లుగా చేయకపోతే మనకు అద్భుతం జరగదు. వాక్య ప్రకారము వెళ్తేనే మనకే అద్భుతాలు జరుగుతాయి. కాబట్టి వాక్య ప్రకారము జీవించకుండా నాకు అద్భుతం కావాలి అంటే అద్భుతం జరగదు. ఇక్కడ అద్భుతం జరిగింది. ఆ చేపలు పట్టారు. ఆ చేపలు పట్టి దరికి తెచ్చిన తర్వాత అక్కడ యేసు ప్రభు వారు పేతురుని అడుగుతున్నాడు అనమాట. ఏంటంటే, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా అని. నువ్వు నన్ను ప్రేమిస్తే ఏం చేస్తావంటే నా ఆజ్ఞలను గైకొంటావు. పేతురుని అదే అడుగుతున్నాడు, నీవు నన్ను ప్రేమిస్తున్నావా అని అడిగాడు. ప్రేమిస్తే నువ్వేం చేస్తావంటే నా ఆజ్ఞలు గైకొంటావు, నా ఆజ్ఞలు గైకొంటావు. నీకు పేతురు, నీవు నన్ను ప్రేమిస్తే ఇలాగూ మళ్ళీ చేపలు పట్టుకోవడానికి దానికి నువ్వు వెళ్ళవు, కానీ నువ్వు నన్ను ప్రేమిస్తే నా సువార్త పనిలో, సువార్త చెప్పడంలో, దేవుని సన్నిధిలో ప్రార్థన చేయడంలో నీవు చేస్తావు అని చెప్పాడు. అంటే నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా? పేతురుని పిలిచినప్పుడే దేవుడు చెప్పాడు, నీవు కేఫా అనబడుదువు, నీవు కేఫా అనబడుదువు అంటాడు. అంటే నువ్వు గొప్ప వ్యక్తివి. అంటే పేతురుతో ఆయన చెప్పాడు, ఎన్నో గొప్ప మాటలు పేతురుతో చెప్పాడు. మరి ఆ మాటలన్నీ నువ్వు నెరవేర్చాలి. ఆ మాటలన్నీ నువ్వు ఒక సంఘానికి ఒక మూల రాయిగా నువ్వు ఉండాలి. అటువంటి వ్యక్తివి దేవుని పని వదిలేసేసి నువ్వేం చేస్తున్నావంటే చేపలు పట్టుకోవడానికి నువ్వు వెళ్తున్నావు. అందుకనే అంటున్నాడు, నీవు నన్ను ప్రేమిస్తున్నావా అని 3 సార్లు అడిగాడు. 3 సార్లు అడిగాడు. ఎందుకంటే పేతురు 3 సార్లు అబద్ధం ఆడాడు కదా, అందుకని 3 సార్లు ఒప్పింపజేశాడు అనమాట. దేవుడు పేతురుని ఒప్పింపజేసాడు. అంటే నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా? ఇక్కడ మనం చూసుకున్న వాక్యం, మీరు నన్ను ప్రేమించిన ఎడల నా ఆజ్ఞలను గైకొంటారు. మీరు ప్రేమిస్తే మీరు ఏం చేస్తారు? నా ఆజ్ఞలను గైకొంటారు. మీరు ప్రేమించకపోతే ఆజ్ఞలను గైకొనరు. అంతే. మనం పెద్ద ఇందులో పెద్దదేమి మనం చూడవసరం లేదు, సింపుల్గా అర్థమైపోతుంది. మనకు అర్థమవకుండా ఏమీ లేదు. నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తే దేవుని వాక్య ప్రకారం నువ్వు జీవిస్తావు. దేవుని వాక్య ప్రకారం నువ్వు జీవిస్తున్నావు అంటే అర్థం ఏంటంటే నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తున్నట్టు. నువ్వు దేవుణ్ణి ప్రేమించట్లేదు అంటే అర్థం ఏంటంటే నువ్వు వాక్య ప్రకారం నీవు జీవించవు.
నువ్వు ఇష్టానుసారమైన జీవితాన్ని నువ్వు జీవిస్తూ, నువ్వు ఇష్టానుసారమైన జీవితాన్ని జీవిస్తూ నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నాను అని చెప్పడం అనేది హాస్యాస్పదంగా ఉంటుంది. కాబట్టి మనం దేవుణ్ణి ప్రేమించే మనస్సులు మనం కలిగి ఉందాం. ఆ తర్వాత పేతురు దేవుణ్ణి ప్రేమించాడు. తర్వాత వెళ్ళి దేవుని మందిరంలో అక్కడ అపొస్తలుల కార్యాల ప్రారంభంలో ఉంటుంది, ఆయన దేవాలయంలోకి వెళ్ళి ఆయన ప్రార్థనలో గడిపాడు. తర్వాత సువార్త సేవ చేశాడు. అనేక వేల మందికి ఆయన రక్షించాడు. సంఘాన్ని ఆయన ప్రారంభించినట్టుగా అక్కడ సంఘం ప్రారంభించబడినట్టుగా కనబడుతుంది. తర్వాత అనేక అద్భుతాలు ఆయన ద్వారా జరిగినాయి. పేతురు వచ్చిచుండగా పేతురు నీడ పడవలెనని జనులు ఎదురు చూశారు. ఎంత గొప్ప వ్యక్తిగా ఆయన మారిపోయాడు చూడండి. ఒక సామాన్యమైనటువంటి వ్యక్తి ఒక సెలబ్రిటీగా ఆయన మారిపోయాడు. దేవుణ్ణి ప్రేమిస్తే అలాగూ మార్చబడతారు ఎవరైనా సరే. దేవుణ్ణి ప్రేమించే వారికి అనగా రోమాపత్రిక 8వ అధ్యాయంలో ఉంటుంది కదా, దేవుణ్ణి ప్రేమించే వారికి అనగా ఆయన సంకల్పం చెప్పిన పిలవబడిన వారికి మేలు కలుగుటకే సమస్తము సమకూర్చబడి జరుగుతుంది. నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తే దేవుడు నీకు మేలు చేస్తాడు. దేవుణ్ణి ప్రేమిస్తే దేవుడు నీకు సహాయము చేస్తాడు. ప్రభువును ప్రేమింపని వాడు శాపగ్రస్తుడు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి దేవుణ్ణి ప్రేమిద్దాం. ఈ రోజు నుంచి, ఈ క్షణం నుంచి, ఈ నూతన సంవత్సరంలోనికి మనల్ని దేవుడు ప్రవేశపెట్టాడు. ఈ ప్రవేశపెట్టినటువంటి నూతన సంవత్సరంలో నుంచి మనం దేవుణ్ణి ప్రేమిద్దాం. దేవుణ్ణి మనము ఎవరు ఏమనుకున్నా పర్లేదు, నా దేవుడు ఏమనుకుంటున్నాడు, నన్ను చూసి నా దేవుడు ఎలాగ చూస్తున్నాడు, నా దేవుణ్ణి సంతోషపెడతాను, నా దేవుని వాక్యాన్ని నేను గైకొంటాను. ఈ 100 మంది బాధపడినా పర్వాలేదు కానీ నా దేవుడిని నేను సంతోషపెడతాను అన్న హృదయాన్ని మనం కలిగి ఉండాలి. ఎప్పుడు కూడా దేవుణ్ణి సంతోషపెట్టే మనసు, దేవుని మాటలు గైకొనాలి. దేవుని యొక్క మాటలలో సత్యం ఉంది, జీవం ఉంది. కాబట్టి ఆయనను ప్రేమిద్దాం, ఆయన ఆజ్ఞలను గైకొందాం, ఆయన మాటలను గౌరవిద్దాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ నూతన సంవత్సరంలోనికి ప్రవేశించిన ప్రతి వారు కూడా, ప్రభువా నేను ఇదివరకు జీవించిన జీవితం కాదు, ఇక నుండి నేను నిన్ను ప్రేమిస్తాను నాయన, ఇక నుంచి నీ వాక్యం చదువుతాను, ఇక నుంచి ప్రార్థన చేస్తాను, ఇతరులకి మాదిరిగా ఒక సాక్షిగా నేను జీవిస్తాను నాయన అని నిర్ణయం తీసుకుందాం. అలాంటి నిర్ణయం తీసుకున్నట్లయితే దేవుడు మనకు మేలు చేస్తాడు, సహాయం చేస్తాడు, ఆరోగ్యాన్ని ఇస్తాడు, ఆయుష్ని ఇస్తాడు. మనకు అవసరతలకు కావాల్సిన ప్రతి అవసరత దేవుడు తీరుస్తాడు. అంతేకాదు, ఈ భూమిని విడిచిన తర్వాత ఆ నిత్య రాజ్యమైన పరలోక రాజ్యంలో మనల్ని చేర్చుకుంటాడు. అక్కడ మనకి అన్ని విధాలుగా ఆయన సహాయము ఈ భూలోకంలోనూ పరలోకంలో కూడా సహాయము ఉంటుంది నువ్వు దేవుని ప్రేమిస్తే. దేవుణ్ణి ప్రేమించకపోతే ఈ లోకాన్ని సరిగ్గా నువ్వు పాడు చేసుకున్నట్లే ఉంటుంది. నీకు పరలోకం అనేది ఇంకా ఏమి, ఇంకా వాటి మీద ఇంకా ఆశ పెట్టుకోవాల్సినది ఏమి కూడా ఉండదు. కాబట్టి నువ్వు దేవుణ్ణి ప్రేమించి నిజమైనటువంటి విశ్వాసముతోటి, పరిశుద్ధతతోటి, ప్రేమతోటి జీవిద్దాం. దేవుడి మాటలు దీవించునుగాక.
ఆమేన్. చిన్న ప్రార్థన చేద్దాం. అందరూ కళ్ళు మూసుకున్నట్లయితే చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృప కలిగిన యేసయ్యా, నీ స్తోత్రాలు, నిన్ను స్తుతిస్తున్నాం. దేవుణ్ణి ప్రేమించాలి, మీరు నన్ను ప్రేమించిన యెడల ఆజ్ఞలు గైకొందురు అని నీ వాక్యం సెలవిచ్చినట్టు మరి ఆ వాక్యాన్ని ధ్యానం చేసాం. ఈ కార్యక్రమాలు చూస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి, మరి ఆశీర్వదించండి. ప్రభువా, నిన్ను ప్రేమించే హృదయాలు దయచేయమని, ప్రతి వారిని దీవించమని యేసు నామమున ప్రార్థన చేస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి.